ఒక గ్రామంలో పుల్లయ్య అనే పిసినారి ఉండేవాడు. అతను తాతల కాలం నాటి నుండి ఉన్న పాత గుడిసెలో నివాసం ఉండేవాడు. అది ఎండకు ఎండి, వానకు తడిసి పూర్తిగా పాడైపోయింది. అయినా పుల్లయ్య ఆ గుడిసెను బాగు చేయించుకోలేదు. ఎందుకంటే డబ్బు ఖర్చు అవుతుందని భయం. కొద్ది రోజులకు వానాకాలం వచ్చింది. బాగా వానలు పడ్డాయి. దాని వానలకు గుడిసె మొత్తం కురుస్తుంది. పుల్లయ్య ఒక మూలను తడుచుకుంటూ గజగజ వణుకుతూ నిలబడ్డాడు. పొరుగింటి వాడైన మల్లయ్య ఏదో పని మీద బయటకు వెళ్తుండగా వర్షానికి తడిచి గజగజ వణుకుతున్న పుల్లయ్య కనిపించాడు. పుల్లయ్యతో, ఎందుకు ఇంత బాధపడుతున్నావు? గుడిసెను బాగు చేయించుకోవచ్చు కదా అన్నాడు మల్లయ్య. మల్లయ్య, నేను అలాగే చేయించుకోవాలనుకుంటున్నా, కానీ ఈ వానల్లో పని ఎలా జరుగుతుంది? ఎండాకాలంలో గుడిసెను బాగు చేయిస్తాను అన్నాడు పుల్లయ్య. మల్లయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వానాకాలం పోయింది. కొన్ని రోజుల్లో ఎండాకాలం రానే వచ్చింది. ఊరిలోని వారందరూ ఎవరి పనులు వారు చేసుకుంటున్నారు. ఒకరోజు మల్లయ్య పొలానికి పుల్లయ్య గుడిసె ముందు నుండి వెళ్తుండగా వానాకాలంలో జరిగిన విషయం గుర్తుకొచ్చి, పుల్లయ్య, గుడిసెను ఎప్పుడు బాగు చేపిస్తున్నావు? ఎండాకాలం వచ్చింది కదా అన్నాడు. మల్లయ్య, ఎండాకాలం ఈ ఇల్లు ఎలా ఒక్క ఉన్నా ఒకటే నాకు. ఎందుకంటే పగలు పొలం పనుల్లోనుంటాను, రాత్రికి వాకిట్లో పడుకుంటాను. ఈ మాత్రం దానికి డబ్బులు వృధా చేయడం ఎందుకు అన్నాడు పుల్లయ్య. పుల్లయ్య మాటలకు మల్లయ్య ఆశ్చర్యపోయి, వానాకాలం వానలు, ఎండాకాలం అవసరం లేదంటావు, నీ గుడిసె బాగైనట్టే అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళాడు మల్లయ్య. మళ్ళీ వర్షాకాలం రానే వచ్చింది. ఈసారి గాలితో కూడిన పెద్ద వర్షాలు వచ్చాయి. ఈ వానలకు పుల్లయ్య గుడిసె కూలిపోయింది. పుల్లయ్య గుడిసె కింద పడి చచ్చిపోయాడు. పాపం పుల్లయ్య తిని తినక కూడబెట్టిన సొమ్ము పరుల పాలైంది. అందుకే పెద్దలు అంటారు, లోభికి అత్యాశ ఎక్కువ.